అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశము స్తుతి ఆరాధన. వాక్యం చూసుకొని ముందుకెళ్దామండి. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 16 నుండి 34వ వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ వాక్య భాగం మొత్తం కూడా పౌలు గారు జైల్లో ఉన్నప్పుడు దేవుని ఏ విధంగా ప్రార్థించారు, కీర్తనలు వాళ్ళు జైల్లో ఏ విధంగా పాడారు, ఏ విధంగా వారు విడుదల పొందారు, ఏ విధంగా వాళ్ళు స్తుతించారు, ఆరాధించారు అనే దాని గురించి ఉంటుంది. సో మనం ప్రేయర్ చేసుకొని దీని గురించి ధ్యానించుకుందామండి. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, జీవాధిపతి, మహిమకు పాత్రుడవైన దేవ, ఆరాధనకు యోగ్యుడవైన తండ్రి, నిరంతరము స్తోత్రార్హుడవైన దేవ, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మా అందరితో మాట్లాడి బలపరచండి. మీరు మా అందరితో ఏమైతే మాట్లాడాలని ఉద్దేశించి మీ ప్రణాళికను మా పట్ల ఈ యొక్క సమయంలో సిద్ధపరిచి ఉంచారో దయచేసి మా అందరికీ తెలియచేయండి. మా అందరితో మాట్లాడి బలపరచమని ఈ నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి 16వ అధ్యాయము అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 25వ వచనం మనం చూసినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలాయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. సేమ్ మనకి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో పౌలు గారు జైల్లో ఉన్నప్పుడు పాటలు పాడడం ద్వారా, స్తుతించడం ద్వారా ఏ విధంగా విడుదల పొందారో సేమ్ ఇదే సిచ్యువేషన్ మనకి ఆసియాలో జరిగింది. అయితే ఒక చాలా భయభక్తులు కలిగిన, అభిషేకం కలిగిన దైవసేవకుడు ఏం చేశారంటే, ఒకరోజు ఒక ప్రాంతానికి ఇన్వైట్ చేయబడతారు. అక్కడ ప్రసంగించడానికి, అక్కడ సువార్త చేయడానికి ఇన్వైట్ చేయబడతారు. ఆ ప్రదేశానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరైతే ఆర్గనైజేషన్ చేసి వాళ్ళని ఆ పాస్టర్ గారిని ఇన్వైట్ చేశారో అక్కడ సభ ముగిసిపోయిన తర్వాత, ఇక్కడ మాకు దగ్గరలో జైలు ఉందండి పాస్టర్ గారు, అక్కడికి వచ్చి ఒకసారి సువార్త చెప్తారా, ఈ యొక్క దేశంలో ఏ జైలుకి వెళ్ళినా విడుదల పొందుతారేమో కానీ ఆ ప్రత్యేకమైన ఆ జైలుకి వెళ్ళిన వారు, ఉరిశిక్షకు అప్పగింపబడిన వారు మాత్రమే ఆ జైలుకి పంపించబడతారు. సో ఆ జైలుకి వచ్చి మీరు సువార్త చెప్పండి, ఎందుకంటే ఆ జైల్లో ఉన్నవారు ఎప్పుడూ కూడా రేపో మాపో అన్నట్టు ఉంటారు కాబట్టి విచారంతో, దిగులుతో, బాధతో ఉంటారు. సో అటువంటి వారికి సువార్త చెప్తే కొంచెం ఆత్మలో ఉత్తేజంగా, కొద్దిసేపు అయినా సంతోషంగా, ఉల్లాసంగా ఆనందిస్తారు అని ఆ ఆర్గనైజర్ చెప్పినప్పుడు పాస్టర్ గారు సరే అని అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారందరూ విచారంగా, దుఃఖంలో ఉండి ఉంటారు అని పాస్టర్ గారు అనుకుంటారు. నిజానికి మన ఇండియా జైల్లో ఉన్నట్లుగా బయట కంట్రీస్లో జైల్స్ అనేది ఉండదండి. ఎందుకంటే ఇండియా జైల్లో ఉన్న వారందరూ చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు కావాలని తప్పులు చేసి మాటి మాటికి వెళ్ళాలని ట్రై చేస్తారు. ఎందుకంటే ఇండియా జైలు ఫుల్గా ఫుడ్ పెడతారు, అంతా సుఖంగా ఉంటుంది, ఒక లగ్జరీ లైఫ్ లాగా ఉంటుందని చెప్పొచ్చు. ఒక మాటలు చెప్పాలంటే ఇంట్లో ఉన్నదానికంటే అక్కడ క్షేమంగా సుఖంగా ఉండొచ్చు అని మాటి మాటికి తప్పులు చేసి వెళ్తూ ఉంటారు. కానీ బయట కంట్రీస్లో అలా కాదు. ఇంకా చూసినట్లయితే మన కంట్రీస్లో చాలా చిన్న సన్న సంఖ్యలతో బంధించి జైల్లో పెడతారు. కానీ బయట కంట్రీస్లో అలా కాదు, చాలా చాలా అంటే చాలా లావైన సంఖ్యలతో చాలా టైట్గా మరి వాళ్ళని సంకెళ్ళతో బంధించి జైల్లో పెడతారు. అయితే పాస్టర్ గారు వెళ్ళేసరికి వారందరూ విచారంగా బాధతో ఏడుస్తూ దుఃఖంలో ఉంటారు అని పాస్టర్ గారు అనుకుని ఉండవచ్చు. కానీ అక్కడికి వెళ్ళేసరికి పరిస్థితి అంతా అలా లేదు. ఏం చేస్తున్నారంటే వాళ్ళందరూ కలిసి, ఇదిగో మనం ఇప్పుడు చూసాం కదా పౌల్ గారు ఏం చేస్తున్నారో వాళ్ళు అదే చేస్తున్నారు సేమ్. అసలు పాస్టర్ గారు చాలా షాక్ అయ్యారు. మనమే ఆశ్చర్యపోతాం కదా, ఎందుకంటే కొద్ది రోజుల్లో చనిపోయే వీరు ఎంతగా దేవుని స్తుతిస్తున్నారు ఒకసారి చూడండి. అక్కడికి వెళ్ళేసరికి వారందరూ ఏం పాట పాడుతున్నారంటే, this is the day, this is the day that the Lord has made, that the Lord has made, we will rejoice, we will rejoice and be glad in it and be glad అని ఆ పాట పాడుతుంటే పాస్టర్ గారు విని చాలా ఆశ్చర్యపోతారు. ఏంటి ఈ సిచ్యువేషన్లో ఇలా ఉండి సంకెళ్ళతో బంధించబడి ఉండి ఇది దేవుడు చేసిన దినము, దీని యందు మనం ఉత్సాహించి సంతోషించదము అని పాడుతున్నారా? అస్సలు పాస్టర్ గారికి చాలా మతిపోతుందండి. చాలా రోజుల తర్వాత కూడా చాలా రోజుల వరకు వాళ్ళు ఆ పాడుతున్న విధానం, ఆ యొక్క సిచ్యువేషన్ అంతా అతని కళ్ళ ముందే మెదులుతూ ఉన్నట్లుగా ఉండి అతడు మర్చిపోలేకపోయాడు. అయితే అక్కడ వాళ్ళు స్తుతిస్తూ ఉన్నప్పుడు పాస్టర్ గారు కూడా అందులో లీనమైపోతారు. కొంచెం దూరంలో ఉండి ఆ ఆర్గనైజరును ఆ జైలు అధికారి, ఈ పాస్టర్ గారు అందరూ కొంచెం దూరంలో నిలబడి వారు స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటుండగా వీళ్ళు కూడా అందులో నిమగ్నమైపోయి దేవుని వీరు కూడా స్తుతిస్తూ ఉన్నప్పుడు ఈ పాస్టర్ గారు దేవుని స్వరం వినడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఒక విషయం గమనించాలి. మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు నేరుగా దేవుని స్వరాన్ని మనం వినగలవచ్చు. అయితే ఇదే సిచ్యువేషన్ పాస్టర్ గారు ఇక్కడ ఆ యొక్క అనుభూతిని అనుభవించారు. వీరందరూ స్తుతిస్తున్నప్పుడు పాస్టర్ గారు కూడా అందులో లీనమైనప్పుడు దేవుని స్వరం పాస్టర్ గారు వినగలిగారు. ఏమనంటే ఆ యొక్క జైల్లో ఉన్న వారిని నడిపిస్తున్న ఒక నాయకుడు ఉన్నారు. అతడు కూడా చనిపోయే వ్యక్తే, కానీ ఆ నడిపిస్తున్న నాయకుడిని పిలిచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు, నువ్వు పాస్టర్ కాబోతున్నావు అని అతనికి సెలవివ్వు అని చెప్పినప్పుడు పాస్టర్ గారు చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఉరిశిక్షకు అప్పగింపబడిన వారు మాత్రమే ఇక్కడికి వస్తారు అని తెలియచేసిన తర్వాత కూడా ఈ మాట సెలవిస్తే ఎవరైనా ఎలా చూస్తారు చెప్పండి? వెర్రి వానిలాగా చూస్తారు. అందుకే పాస్టర్ గారు, ప్రభువా నేను చెప్పను, ఒకవేళ నేను చెప్పిన తర్వాత అది నెరవేరలేదనుకో బాగోదు అని నేను చెప్పను ప్రభువా, చెప్పను ప్రభువా అంటాడు. అయితే ఇలా 3 టైమ్స్ ఆ యొక్క అనుభూతిని పొందుకున్న తర్వాత థర్డ్ టైం కన్ఫర్మేషన్ చేసుకుంటాడు దేవుని దగ్గర నుండి, ప్రభువా ఇది చెప్పేది నువ్వే కదా, నువ్వు చెప్తే నువ్వు నెరవేరుస్తావు, నాకైతే సంబంధం లేదు అన్నట్టుగా పాస్టర్ గారు ఆ ఆ యొక్క నడిపించే ఆ నాయకుడిని పిలుస్తాడన్నట్టు. ఆ ఖైదీని పిలిచి, ఇలా రా బాబు, నీ what is your name అని అడిగినప్పుడు my name is Richard అని చెప్తాడు. అప్పుడు పాస్టర్ గారు, దేవుడు నీకు ఒక మాట సెలవిస్తున్నాడు చూడు రిచార్డ్, దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు, నిన్ను ఒక పాస్టర్గా గొప్ప జనాంగంగా దేవుడు చేయబోతున్నాడు అని చెప్పినప్పుడు ఆ రిచార్డ్ గొప్ప వెర్రి నవ్వు నవ్వుతాడు అన్నట్టు పెద్దగా. అప్పుడు చూడండి పాస్టర్ గారు, ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా ఆ చెట్టుకి వారానికి మేము ముగ్గురం చొప్పున మమ్మల్ని ఉరితీస్తారు. ప్రతిసారి నేను వరుసలో నిలబడ్డ ప్రతిసారి నా నెంబర్ రాగానే ఆ ఉరి తీసే వ్యక్తి నాకు మూడ్ బాగాలేదనో, ఈ రోజుకి ఇది చాలులేండ్రా, నాకు వేరే పని ఉందని చెప్పడమో ఏదో ఒకటి జరిగి నేను వెళ్ళేసరికి అక్కడితో అయిపోతుంది. ఇప్పటికీ 3 టైమ్స్ నేను తప్పించుకున్నాను, కానీ ఈసారి మాత్రం ఫస్ట్ నెంబర్ నాదే, నేను ఈసారి తప్పించుకునే ఛాన్స్ లేదు, ఇంకో వారంలో నేను చనిపోబోతున్నాను, దేవుడు నన్ను ఏ విధంగా విడిపిస్తాడు, నన్ను ఏ విధంగా పాస్టర్గా చేసుకుంటాడు దేవుడు అని చాలా వెర్రి నవ్వు నవ్వుతాడు. అప్పుడు అంతటితో అక్కడ నుండి వెళ్ళిపోతారు అన్నట్టు పాస్టర్ గారు. పాస్టర్ గారు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బాగా చాలా అంటే చాలా ఘోరంగా ప్రేయర్ చేస్తాడు అన్నట్టు ఏడ్చుకుంటూ, ప్రభువా రిచార్డ్కి నేను మాట ఇచ్చాను, నువ్వు సెలవిచ్చిన మాట అతనితో చెప్పాను, అది నెరవేర్చండి నెరవేర్చండి, నీవిచ్చిన మాట నువ్వు నెరవేర్చే దేవుడు అని బాగా ప్రేయర్ చేస్తున్నప్పుడు దేవుడు మరలా ఒక స్వరం వినిపిస్తాడు అన్నట్టు. దేవుడు మరలా మాట్లాడి, ఈ యొక్క దేశంలో ఉన్న ఆ గవర్నర్ని నువ్వు మీట్ అవ్వాలి, రిచార్డ్కి విడుదల కావాలని నువ్వు వెళ్ళి ఒక రిక్వెస్ట్ చేయాలి అని అన్నప్పుడు సరే అని ఆ పాస్టర్ గారు ఆ గవర్నర్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి గవర్నర్ లేడు, వాళ్ళ భార్య ఉంది. వాళ్ళ భార్య కొంచెం కోపిష్టి. అప్పుడు చూడండి మేడం గారు, ఈ యొక్క గ్రామంలో రిచార్డ్ అనే ఒక వ్యక్తి ఈ జైల్లో ఉన్నాడు, పలానా జైల్లో, అతడి విడుదల కోసం నేను వచ్చాను అన్నప్పుడు, అవునా, ఆ యొక్క వ్యక్తి నీకేమవుతాడు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నీ ఎందుకు విడిపించాలి అని అన్నీ ఇలా క్వశ్చన్స్ వేస్తూ ఉందన్నమాట ఆమె. అయితే నీకు ఒక కండిషను, అది నువ్వు చేసావనుకో నేను అతన్ని విడిపిస్తాను అని ఆ గవర్నర్ భార్య చెప్తుంది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వారిద్దరిని అమెరికాలో గొప్ప చదువులు చదివించావనుకో నువ్వు, నేను వారిని విడిపిస్తాను అని గవర్నర్ భార్య చెప్తుంది. అప్పుడు పాస్టర్ గారు చాలా బాధపడి ఇలా సెలవిస్తారు, చూడండి మేడం గారు, నా దగ్గర అంత డబ్బు లేదు, ఒకవేళ ఉన్నా కూడా నేను నీకు ఇవ్వను, ఎందుకంటే అతన్ని విడిపించడానికి నేను నీకు లంచం ఇవ్వను. ఆ మాట విన్న గవర్నర్ భార్య చాలా గట్టిగా డోర్లు వేసేసుకుంటుంది, లోపలికి వెళ్ళిపోయి. పాస్టర్ గారు చాలా బాధతో అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ప్రభువా, నీవు రిచార్డుని విడిపించాలన్న నీ ప్రణాళికలు నేనేమైనా పాడు చేశానా, దయచేసి నన్ను క్షమించండి అని చాలా బాధతో అక్కడి నుండి వెళ్తారనమాట. అయితే 1 వీక్ తర్వాత ఒక అద్భుత రీతిలో ఒక ఫోన్ కాల్ వస్తుంది. అప్పుడు రిచార్డ్ అనే వ్యక్తి విడిపించబడ్డాడు అనే మాటని పాస్టర్ గారు వింటారు. చాలా హ్యాపీగా దేవుని స్తుతించడం జరుగుతుంది. అయితే అతన్ని నా దగ్గరికి పంపించండి, అతన్ని బైబిల్ ట్రైనింగ్కి నా సొంత మనీతో నేను అతనికి బైబిల్ ట్రైనింగ్ ఇప్పిస్తాను అని చెప్పి ఇతను ఓన్ మనీతో, పాస్టర్ గారు ఓన్ మనీతో 4 years వరకు కూడా ఒక కోచింగ్ సెంటర్లో వేస్తారన్నమాట బైబిల్ ట్రైనింగ్లో. ఒక చాలా ఇయర్స్ తర్వాత, ఇంకా చాలా ఇయర్స్ తర్వాత ఒక గొప్ప పెద్ద సభకి ఇన్వైట్ చేయబడతారు వీళ్ళందరూ కూడా. పాస్టర్ గారు అక్కడ పెద్ద పాస్టర్గా ఇన్వైట్ చేయబడతారన్నమాట. పాస్టర్ గారు ఆ సభకు వెళ్ళారు. ఆ సభకు వెళ్ళిన తర్వాత అక్కడ బయటే నిలబడి ఉన్నప్పుడు వాళ్ళందరూ రిసీవ్ చేసుకుంటున్నప్పుడు ఒక కారు వచ్చింది, ఒక పెద్ద కారు. అందులోంచి ఒక సూటు బూటు అన్నీ మంచిగా టిక్ టాక్గా రెడీ అయిన ఒక వ్యక్తి, ఒక పర్సన్ దిగుతాడనమాట. ఆ పర్సన్ వచ్చి ఈ యొక్క పాస్టర్ గారిని చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి పాస్టర్ గారి షూస్ ఉంటాయి కదా, ఆ షూ పాదాలను ముద్దు పెట్టుకోలేక ఆ షూస్ని ముద్దు పెట్టుకుంటుంటాడు. అయితే ఈ పాస్టర్ గారు చూసి ఆశ్చర్యపోతారు, ఏంటి ఇంత షూస్ ముద్దు పెట్టుకునే అంతగా నన్ను ఎంతగా ప్రేమించే వ్యక్తి ఎవరు అని చూసినప్పుడు అతన్ని పైకి లేపితే చూసేసరికి అతను ఎవరో కాదండి, రిచార్డ్. అతడు కూడా ఆ యొక్క సభకి ఒక పెద్ద పాస్టర్గా ఇన్వైట్ చేయబడతాడనమాట. చూసారా ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చింది చూడండి ఒక్కసారి. జైల్లో సంఖ్యలతో ఇలా స్తుతించుకునే వాళ్ళు, అక్కడ మ్యూజిక్స్ లేవు, క్లాప్స్ కొట్టడానికి చేతులు అనుకూలంగా లేవు, ఏమీ లేవు. కానీ ఈ రోజున మనకు అన్నీ అంటే అన్నీ క్లాప్స్ కొట్టడానికి మనకు చేతులు అనుకూలంగా ఉన్నాయి, వాతావరణం అనుకూలంగా ఉంది, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మనమేమి జైల్లో బంధించబడి లేము కదా, ఒంటరిగా లేము కదా, మనం సంఖ్యలతో బిగించబడి లేము కదా, మనమేమో స్తుతించలేకపోతున్నాం. చూడండి, వారు జైల్లో ఉండి కూడా బొండాలతో కాళ్ళు బిగించబడి ఉన్నప్పటికీ, సంఖ్యలతో బిగించబడి ఉన్నప్పటికీ దేవుని స్తుతించటం వాళ్ళు మానుకోలేదు. కానీ ఈ రోజున మనం దేవుని స్తుతించండి, ఆరాధించండి అంటే మాత్రం ఇలా భంగిమలు వేస్తూ ఉంటాము, ఏదో నిరాశతో నిస్పృహల మధ్య ఉంటాము. వారు చూడండి, రిజాయిస్ రిజాయిస్ అని పాట పాడుతున్నారు జైల్లో ఉండి. కొద్ది రోజుల్లో చనిపోబోయేవారు. మనం మాత్రం ఎంత సమయం ఉన్నా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం. వారు ఆ జైల్లో ఉన్న సమయం అంతా దేవుని కోసం కేటాయిస్తున్నారు. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందామండి. మనం దేవుని సన్నిధిలో ఉత్సాహంగా వెళ్తున్నామా? ఒక విషయం గుర్తుంచుకోవాలి ఏంటంటే, మనం అర్పించే స్తుతులు, మనం చేసే ఆరాధన దేవునికి ఆహారమై ఉన్నదంట. అందుకే దేవుడు ఒక మాట సెలవిచ్చారుగా బైబిల్లో, నాకు ఆకలి వేసినాను నేను మీతో చెప్పను చెప్పను పో అంటున్నారు దేవుడు. ఎందుకంటే దేవునికి ఆకలి ఉండదా? మనకు ఆకలి ఉంటుంది కదా, దేవునికి కూడా ఆకలి ఉంటుంది. దేవునికి ఆహారం ఏంటంటే మన స్తుతులు, ఆరాధనే దేవునికి ఆరాధన, దేవునికి ఆహారం అయి ఉన్నది. మరి మనం ఎటువంటి ఆహారంని దేవునికి పెడుతున్నాం? మనమైతే ఎంచక్క బిర్యానీలు తింటున్నాం సండే వస్తే, మరి దేవునికి ఎటువంటి ఆహారం మనం పెడుతున్నాం? రుచిగల ఆహారం మనం వడ్డించగలుగుతున్నామా దేవునికి ఈ రోజున? ఉప్పు లేని ఆహారము, పాచిపోయిన ఆహారము, పాడైపోయిన ఆహారము.
అలాంటిది పెడుతున్నామా? చప్పిడి కూడు పెడుతున్నామా దేవునికి? ఒకసారి పరీక్షించుకుందాం. మనం ఎలాంటి ఆహారాన్ని దేవునికి అందిస్తున్నాం? దేవుని మనం మన స్తుతుల ద్వారా, ఆరాధన ద్వారా సంతృప్తి పరచగలుగుతున్నామా? మనం ఏ స్థితిలో ఉన్నా కూడా స్తుతించమని బైబిలే సెలవిస్తుంది కదా. ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రతి క్షణమందు మనం దేవుని స్తుతిస్తూ ఉండాలి. మనకు అన్నీ అనుకూలంగా ఉన్నా కూడా దేవుని స్తుతించలేకపోతున్నాం. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందామండి ఈ రోజున. ఆ రిచర్డ్ అనే వ్యక్తి జైల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి ఆ సంఖ్యలతో స్తుతించాడు. క్లాప్స్ కొట్టడానికి లేకపోయినా వాళ్ళ గొంతంతా ఎంత ఉందో నోరు అంతా కూడా దేవునికి వినబడే అంతగా మరి అరుస్తూ కేకలు వేస్తూ దేవుని స్తుతించారు. పౌలు సీలల వలె విడుదల పొందలేదా? ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చారు చూడండి. జైల్లో ఒక 1 వీక్లో చనిపోబోయే వ్యక్తి గొప్ప పాస్టర్ గారుగా మార్చబడ్డాడు. స్తుతించేవారు ఎన్నడూ కూడా సిగ్గుపరచబడరండి. స్తుతించేవారు ఎన్నడూ కూడా ఇంకా వారి పరిస్థితుల్లో ఇంకా ఈ నా జీవితం అయిపోయింది అని అనుకోవచ్చు. రిచార్డ్ కూడా ఆ విధంగానే అనుకోవచ్చు, ఇంకా నా జీవితం అయిపోయింది, అంతమైపోయింది అని అనుకోవచ్చు. కానీ అది అంతానికి కాదండి, అది ఆరంభానికి. దేవుడు అంతాన్ని ఆరంభంగా మార్చగల సమర్థుడు. ఆ రిచార్డ్ అనుకోవచ్చు ఇంకా నా జీవితం అయిపోయింది అని దిగులతో నిరాశతో ఉండొచ్చు. కానీ ఆ అంతాన్నే దేవుడు ఆరంభంగా మార్చి గొప్ప జనాంగంగా చేశాడు. స్తుతించే వారిని ఎన్నడూ కూడా దేవుడు విడిచిపెట్టడు. వారు ఏ పరిస్థితుల్లో జైల్లో ఉండగా దేవుడు స్తుతించారో చూశారు. ఎందుకంటే బైబిల్ వాక్యం ఏమని సెలవిస్తుంది? కీర్తనల గ్రంథంలో 94వ అధ్యాయంలో కన్నులిచ్చినవాడు కానకుండునా, చెవులిచ్చినవాడు వినకుండునా అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. తన ప్రజలను ఆయన ఎన్నడూ విడనాడడు అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మనం స్తుతించే వారమయ్యామనుకోండి, దేవుడు ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టడు. ఏ సిచ్యువేషన్లో మనం ఉన్నానో దాని నుండి విడిపించగల సమర్థుడు. God is able for everything. పౌలు సీలలను కూడా మనం చూసినట్లయితే అక్కడ మంచి కార్యమే చేశారు. ఆ యొక్క దయ్యం పట్టిన స్త్రీని విడిపించడం మంచి కార్యమే కదా. ఒక మంచి వ్యక్తిగా ఆమెను తీర్చిదిద్దాలనుకోవడం మంచి ఆలోచనే కదా. కానీ ఆ ఆలోచన వారికి నచ్చలేదు. ఎందుకంటే వారి లాభంను కోల్పోయారు అని వారి బాధతో వారిని చంపాలని ఉద్దేశించి పౌలు గారిని జైల్లో వేస్తారు. అక్కడ జైల్లో వేయడం మాత్రమే మనం చూస్తున్నాం, కానీ వారిని కొట్టారు, తర్వాత జైల్లోకి త్రోశారు అని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ఏ ఒక స్థలంలో నీవు అవమానపరచబడ్డావో, ఏ స్థలంలో నీవు అపహేళన చేయబడ్డావో, ఏ ప్రదేశమందు నీవు తలదించుకునే పరిస్థితిని నువ్వు ఎదుర్కొన్నావో, నీవు స్తుతించే వ్యక్తివనుకో, ఆ ప్రదేశంలోనే దేవుడు నీకు గొప్ప ఘనత, పేరు, ప్రఖ్యాతలు, కీర్తి అంతా నీకు అనుగ్రహిస్తాడు. మనం స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, ప్రార్థించాలి. అప్పుడు మాత్రమే ఇవి స్వతంత్రించుకొనగలుగుతాము. కేవలం మనం అవమానపరచబడి మౌనంగా ఉంటే మాత్రం ఏం సాధించుకోలేము. దేవుని నుండి ఏ గొప్పదనం మనం, ఏ ఘనత పొందుకోలేము. మనం దేవుని నుండి మంచి పేరు, మరి ఘనత, దేవుని నుండి విడుదల, విడిపింపు పొందుకోవాలి అంటే మనం అవమానపరచబడిన చోటే ఘనత తెచ్చుకోవాలి అంటే, ఘనత పొందుకోవాలి అంటే మనం దేవుని స్తుతించాలి. ఏ ప్రదేశంలో మనం అవమానపరచబడ్డామో, అంటే హైదరాబాద్లో అవమానపరచబడితే అనంతపూర్లో మరి ఘనత రాదు, హైదరాబాద్లోనే ఘనత వస్తుంది. నీ ఇంటిలో నువ్వు అవమానపరచబడితే నీ ఇంటిలోనే నీకు రెట్టింపు ఘనత వస్తుంది. కానీ మనం స్తుతించేవారుగా ఉండాలి. ఇక్కడ మనం పౌలు సీలలని కూడా చూసినట్లయితే వారు అవమానపరచబడ్డారు, మరి కొట్టబడ్డారు, త్రోసివేయబడ్డారు జైల్లోకి. కానీ వారు స్తుతిస్తూ ఉండగా, ఆరాధిస్తూ ఉంటుండగా ఆ యొక్క బంధకాలు అనేది విడిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఒకటి గమనించాలి ఏంటంటే, ఇక్కడ స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రార్థిస్తూ ఉండగా వారి బంధకాలు మాత్రమే దేవుడు విప్పలేదండి, వారిని మాత్రం విడిపించలేదు, అవి వింటూ ఉన్న వారిని కూడా విడిపించాడు దేవుడు. చూసారా, మనం స్తుతిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు ఏకీభవించాలి. అలా చేసినప్పుడు కూడా దేవుడు మనల్ని విడిపిస్తారు. సో ఇక్కడ వారిని మాత్రమే కాకుండా అక్కడున్న ఖైదీలందరి సంఖ్యలను దేవుడు విడిపించాడు. వారి బంధకాల నుండి కూడా వారిని విడిపించారు. అంతేకాకుండా ఎవరైతే మరి పౌలు సీలల్ని చాలా అవమానపరిచినట్లుగా అన్యాయముగా ఆ యొక్క జైల్లోనికి చాలా క్రూరంగా త్రోసివేశాడో ఆ వ్యక్తి కూడా ఈ పౌలు సీలలు బంధకాలు విడిపించబడినప్పుడు వారు పారిపోలేదు, అక్కడే ఉన్నారు. ఆ పారిపోయారు అనుకుని ఈ వ్యక్తి తనని తనని పొడుచుకోబోతాడు. కానీ ఇక్కడ స్తుతించే వారు ఏం చేశారు చూడండి, పారిపోలేదు. విడిపించబడగానే ఎవరైనా ఏం చేస్తారు, పారిపోతారు, నాకు విడుదల దొరికింది అని. కానీ ఒకటి గమనించండి, స్తుతించేవారు పారిపోలేదు, స్తుతులు విన్నవారు కూడా పారిపోలేదు, ఆరాధనలు ఏకీభవించిన వారు కూడా పారిపోలేదు. చూసారా వారి ఆలోచన విధానం ఎలా ఉందో అక్కడ. స్తుతించే వారు ఎప్పుడు కూడా న్యాయముగా ఆలోచిస్తారు, న్యాయవంతులుగా ఉంటారు. వారి ఆలోచన విధానం దేవుని ఆలోచన విధానంలోనికి మార్చబడుతూ ఉంటుంది. ఆ జైలు అధికారి కూడా పొడుచుకోబోతుంటే కూడా పౌలు గారు ఏమని చెప్తారు, నువ్వేం చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాం, ఎవరం పారిపోలేదు, ఎవరం తప్పించుకొని పోలేదు అని చెప్తారు. చూసారా ఎంత మంచి మనసుగా మార్చబడుతుందో స్తుతించే వారి మనసు. మరి మనం ఎందుకు స్తుతించలేకపోతున్నాం? అక్కడ ఆ అధికారి చేత అవమానపరచబడ్డాడు. ఇతను ఏమైపోయినా పర్వాలేదు, ఇతడు చనిపోతే మనమందరం పారిపోవచ్చు అని వారు అనుకోలేదు. అతనికి ఏం అవ్వద్దు, ఏ హాని అవ్వద్దు అని చక్కగా ఆలోచించారు స్తుతించేవారు, ఆరాధించేవారు. కాబట్టే అతడు విడుదల పొందుకోగలిగాడు. అతడు ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడ్డాయి, బాప్తిస్మం పొందాడు, రక్షణ పొందాడు. ఇంకోటి ఏంటంటే అతను మాత్రమే కాకుండా అతని కుటుంబం అంతయు రక్షణ పొందింది. చూసారా దేవుడు చేసిన అద్భుతమైన కార్యం. స్తుతించే వారి మనస్సు వల్ల ఇంత గొప్ప కుటుంబం రక్షణలోనికి నడిపించబడింది. మనం కూడా స్తుతించేవారుగా ఉన్నప్పుడు అనేకులకు దీవెనకరంగా ఉంటాం, ఆశీర్వాదకరంగా ఉంటాం. అనేకుల మేలు కోరి మనం ఆలోచించగలుగుతాం, వారికి మంచి చేయగలుగుతాం, మరి వారు ఆపదల్లో ఉంటే వారిని ఆదుకోగలుగుతాం. ఇన్ని మంచి కార్యాలు ఉన్నాయి, ఇన్ని మంచి క్వాలిటీస్ ఉంటాయి స్తుతించే వారికి. మరి మనం కూడా స్తుతించేవారుగా ఉన్నాం అనుకోండి, ఈ విధంగా పౌలు భక్తుని వల్లే మారగలుగుతాం. అనేక కుటుంబాలకి మనం రక్షణలోనికి నడిపించే వారంగా మనం ఉండగలుగుతాం.
ఈ రోజున మనం తీర్మానం తీసుకుందాం. దేవా, నేను నీ సన్నిధిలో ఏ పరిస్థితి వచ్చినా స్తుతిస్తానయ్యా, ఎటువంటి బంధకాలు వచ్చినా స్తుతిస్తానయ్యా అని అందరం తీర్మానం తీసుకుందామా? మనమేమి జైల్లో లేము, మనం బంధకాల్లో లేము, చక్కగా క్లాప్స్ కొట్టొచ్చు, మనకు చాలా స్వేచ్ఛ ఉంది, చాలా ఫ్రీడమ్ ఉంది. ఎంతసేపైనా దేవుని స్తుతించుకునే గొప్ప భాగ్యం మనకుంది, ధన్యత ఉంది. కానీ మనమేమో సమయాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం, సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. ఈ రోజున ఒక తీర్మానం తీసుకుందాం, ఒక తీర్మానం తీసుకుందాం. దయచేసి మనల్ని మనం పరీక్షించుకొని ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నాకు ఏ పరిస్థితి వచ్చినా, అనారోగ్యం వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, అప్పుల బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, శోధన వచ్చినా, కన్నీరు వచ్చినా, లాభం వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా, ఏదొచ్చినా నేను స్తుతిస్తానయ్యా, ఏదొచ్చినా నేను స్తుతిస్తాను, ఆరాధిస్తాను ప్రభువా అని అందరం కలిసి చెప్దాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడా, మహోన్నతుడా, ఆరాధనకు యోగ్యుడైన తండ్రి, ఈ యొక్క సమయంలో మమ్మల్ని స్తుతించే వారిగా మమ్మల్ని మార్చండి దేవా, మాకు సహాయము చేయండి. మా కడుపులో నుండి జీవజల నది ఊటలు ప్రవహించునని మీరు సెలవిచ్చారు కదా ప్రభువా. మా హృదయం నిండి ఉన్న దానిని బట్టి మా నోరు మాట్లాడుతుందని మీరు సెలవిచ్చారు కదా. ఈ రోజున ఈ జీవజల నది ఊటలు, ఈ హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి మాట్లాడడం, ఇవన్నీ కూడా స్తుతుల రూపంలో మా నోట నుండి బయటికి రావడానికి సహాయం చేయండి. మా కడుపు నిండా నీ స్తుతులను పెట్టండి, మా హృదయం నిండా నీ స్తుతులను పెట్టండి. నీ కొరకు నమ్మకంగా స్తుతించేవారుగా మమ్మల్ని తీర్చిదిద్దమని, గొప్ప ఆరాధికులుగా మమ్మల్ని చేయమని ఈ చిన్ని ప్రార్థన పాత్రని చేర్చుకొని మమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని నీ కృపలో వర్ధిల్లింప చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది నమ్మ పరమ తండ్రి, ఆమేన్.